చెప్పవయ్య హనుమ ఎవరు మాలో ధన్యులు, రామకృపా పాత్రులలో ఎవరు అగ్రగణ్యులు? నేనా అన్నవి స్వామి పాదుకలు. ఏ పాదస్పర్శకై యోగి పుంగవులు చేస్తారో ధ్యానం, ఆ పాదాలను అంటిపెట్టుకుని ఉండడం ఎంతో ధన్యం. తనకు మారుగా రాజ్యమేలమని నాకిచ్చే అనుగ్రహం. అందుకే అడుగుతున్నా, నాదేనా ఆ ధన్యభాగ్యం? నేనో అన్నది రామయ్య కోదండం. అందరికీ అభయమ్ము ఇచ్చు చేయి, సీతాసాధ్వి పాణిగ్రహణము చేసిన చేయి, దనుజుల త్రుంచుటలో నన్నేగా పట్టుకుంది. అంతకంటే మహాభాగ్యం ఇంకెవరికుంటుంది? నేనే అన్నది అయోధ్యా సింహాసనం. నన్ను తృణప్రాయంగా వదిలే ఆదర్శ పురుషుడు, నాపై అధిష్ఠించినప్పుడు రామరాజ్య పాలకుడు, నా ప్రతిష్ట కోసం భార్యా వియోగాన్ని భరించినతడు, నాకంతటి భాగ్యమిచ్చే ఆ మహానుభావుడు. చెప్పవయ్య హనుమ ఎవరు మాలో ధన్యులు, రామకృపా పాత్రులలో ఎవరు అగ్రగణ్యులు? విన్నాడు హనుమ చెవులు నిక్కబెట్టి. నేనా అన్న పాదుకలకి ప్రదక్షిణ చుట్టి, నేనో అన్న కోదండానికో దండం పెట్టి, నేనే అన్న సింహాసనానికి హారతి పట్టి, నువ్వేమంటావు రామా అన్నాడు వినమ్రంగా తన గుండె తట్టి. సిగ్గుపడ్డాయవన్నీ అసలు ధన్యతేమిటో వివరంగా తెలియబట్టి. హనుమాన్ జయంతి సందర్భంగా రాసిన చెప్పవయ్యా హనుమ ఎవరు మాలో ధన్యులు అన్న కవితపై చిన్న వ్యాఖ్యానం. మా చిన్నప్పటి సినిమా సంపూర్ణ రామాయణం, అందులో రామాలాలి మేఘ శ్యామాలాలి అని మధురమైన జోలపాట. చిన్ని రామయ్యకి ఊయల ఎవరు ఊపాలి అని ముగ్గురమ్మలు పోటీ పడ్డారు అనే భావంతో ఆరుద్ర బహురమ్యంగా అల్లిన పదాలు. కౌసల్య నేనా అంటూ ఊపబోవడం, మరి నేను అంటూ సుమిత్ర ముందుకు రావడం, ఆహా నేనే అంటూ కైక సాధికారంగా పసిబిడ్డను అందుకోవడం.
ముద్దు బిడ్డ ఆలనకై తల్లుల ఆరాటం అది. దాన్ని ఆసరాగా తీసుకుని ఈ కవితలో రామకృపా పాత్రులలో ఎవరు అగ్రగణ్యులు అని రామావతార కాలంలో ఆయనతో అమితమైన అనుబంధం కలిగిన పాదుకలు, కోదండం, అయోధ్య సింహాసనం నేనా, నేనో, నేనే అని పోటీ పడ్డట్టు తీర్పు చెప్పమని హనుమని అడిగినట్టు. ఇక్కడ పోటీ ఎవరు ఘనులు అని కాదు, ఎవరు ధన్యులు అని. అది రామభక్తి తత్వం. నిజమే, రామాయణంలో ఆ మూడింటి పాత్ర అంతా ఇంతా కాదు. రామ పాద స్పర్శకే జన్మ తరిస్తుందే, అలాంటి రాముడి పాదాలకి నిత్యం అంటి పెట్టుకుని ఉండే పాదుకలు ఎంత ధన్యం. తనకి ప్రాక్సీగా రాజ్యం ఏలమని రామయ్య ఆ పాదుకలని ఇచ్చాడు అంటే అవంటే ఆయనకి ఎంత నమ్మకం. మరి కోదండము వెడలను కోదండపాణి అని, కోదండ రామయ్య అని రాముడి పిలుపులోకే పాకిన ధన్యత. దుష్ట శిక్షణకి శిష్ట రక్షణకి వాడే ఆ రామబాణాన్ని వేసే విల్లు ఆ స్వామి చేతికి ఒక అలంకారంగా, అసలు రాముడికే సింబాలిక్గా నిలిచిన ధన్యత ఆ కోదండాన్ని. తలుచుకుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. ఇక అయోధ్య సింహాసనం రామాయణానికి నిలువెత్తు సాక్షి, రాముడి గుణ ఔన్నత్యానికి అద్దం. తనకన్నా, తన ప్రాణానికి ప్రాణమైన సీత కన్నా రామయ్య గౌరవించిన ధర్మపీఠం అది. ఇలా ఆ మూడు పాత్రలు తమ భాగ్యానికి మురిసిపోతున్నట్టు, హనుమతో తమ ఆనందాన్ని పంచుకుంటున్నట్టు రాసిన కవిత అది. తీర్పు చెప్పమని హనుమని అడిగితే ఆయన ఏం చేశాడు? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. రామయ్యను ధ్యానించే అందరూ నాకు రామయ్యలే అన్నట్టు వారికి ప్రణామాలు చేశాడు. ఇక్కడ చిన్న కవితా చమత్కృతి గమనించే ఉంటారు. పాదరక్షలకి ప్రదక్షిణ, కోదండానికో దండం, సింహాసనానికి హారతి, అలా శబ్దమిశ్రమాలు. ఒకటైతే పాదుకలు పాదాలకి సంబంధించిన కనుక తన కాళ్లతో వాటికి ప్రదక్షిణం, కోదండం చేతిది కనుక చేతులతో దండం, ఇక సింహాసనానికి హారతి. మంగళహారతి అనగానే మనం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం అంటాం. హారతి అంటే సింహాసనారూఢుడైన రామ సార్వభౌముడికి గుర్తు, అందుకే ఇక్కడ సింహాసనానికి హారతి.
సరే, హనుమ ఏం చేశాడు? తీర్పు నువ్వే చెప్పవయ్యా అని రామయ్యనే అడిగాడు. అది హనుమ రామభక్తి విశేషం. అంతా రామయ్యదే, నాదే ఉంది అన్న సంపూర్ణ సమర్పణ. అయితే ఎక్కడ ఉన్న రామయ్యని అడిగాడు? తన గుండెల్లో కాపురమున్న రామయ్యకి. అది ఆయన విశ్వాసం. రాముడు ఎక్కడో లేడు, నాతోనే నాలోనే ఉన్నాడని ఆయనతో మాట్లాడాలంటే వినమ్రంగా తన గుండెనే తట్టి అడిగే భక్తి హనుమది. మరి నిజమైన ధన్యులెవరు? రామకృపా పాత్రులెవరు? ఎవరికి తనపై నమ్మకం విశ్వాసం ఉందో వారంతా రామకృపా పాత్రులే, వారంతా ధన్యులే. ఇక్కడ రామయ్యకి ఎక్కువ తక్కువలు ఉండవు. అది తెలిసి తమ అమాయకత్వానికి సిగ్గుపడి రామ ప్రేమతత్వం, హనుమ భక్తితత్వం బోధపడడంతో కవిత ముగింపు.